ఆదిలాబాద్ పట్టణంలో పత్తి విత్తనాల కోసం రైతులు దుకాణాల ముందు బారులు తీరారు. ఉదయం నుండి క్యూ లైన్లో నిల్చున్నా తమకు కావలసిన విత్తనం రకం దొరకడం లేదని వాపోతున్నారు. మిగతా రకాలు కూడా మంచివే అని చెప్తున్నా ఆరు వందల యాభై రకం మాత్రమే మంచిదని అదే కావాలంటున్నారు. మరోవైపు తమ వద్ద ఉన్న స్టాక్ అయిపోయిందని కొందరు వ్యాపారులు దుకాణాలకు తాళాలు వేసుకోవడం విశేషం. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
ఇక్కడ ఆదిలాబాద్ పట్టణంలో చూస్తున్నాం, సిక్స్ ఫైవ్ నైన్ రకం రైతులు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విత్తన కొరత అయితే ఉందని చెప్తున్నారు. అయితే కొంతమంది రైతులు ఉదయం నుంచి లైన్లో నిలబడ్డప్పుడు కూడా తమకు విత్తనాలు దొరకట్లేదని చెప్తున్నారు. మరొక వైపు జిల్లా వ్యవసాయ అధికారులు మాత్రం ప్రతి దుకాణంలో కూడా విత్తనాలు దాదాపు ఇరవై ఎనిమిది మంది డీలర్ల వద్ద విత్తనాలు అయితే అందుబాటులో ఉంచినట్టుగా ఆ వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే మటుకు రైతులందరూ కూడా ఇక్కడ విత్తనాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ ఎప్పుడు వచ్చినారు విత్తనాల కోసం?
ఎనిమిది గంటల ఎనిమిది ఎనిమిదిన్నర దొరకలే.
దొరికినాయా? దొరకలేదు. అంటే ఎప్పటి నుంచి ఉన్నది?
ఏమి
ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
మేము ఎనిమిదిన్నర అయింది. లైన్లో మంది కాకముందే లైనే దొరకలేదు.
మీరు ఎన్ని గంటలకు వచ్చినారు? ఎన్ని గంటలకు వచ్చినారు?
ఏడు గంటలకు వచ్చినాం సార్.
ఏడు గంటలకు వచ్చినారు. అంటే దొరికిన విత్తనాలు?
దొ దొరకలే.
దొరకలేదు. మరి అధికారులు చెప్తున్నారు ప్రతి ప్రతి దుకాణంలో కూడా విత్తనాలు ఉన్నాయి అంటున్నారు. మరి ఇక్కడ ఇక్కడ కూడా వీళ్ళు
ఉన్నాయంటున్నారు. అశోక్ హార్డ్వేర్ లైన్ ఉన్నాం, వంద ఇరవై బ్యాగులు అమ్మి బంద్ చేసిండు, అయిపోయినాయని చెప్తున్నాడు అశోక్ హార్డ్వేర్లో.
ఎక్కడ ఇక్కడనా? కాదు, ఇప్పుడు ఇక్కడ తీసుకున్నారా?
ఇక్కడ సుఖ తీసుకోలే, ఈడ అశోక్ ఈడ బంద్ అయింది.
ఇక్కడ బంద్ అయింది. అంటే మీకు మొత్తం ఎన్ని బ్యాగులు కావాలనుకుంటున్నారు?
మాకు అట్లా అంటే ముప్పై కావాల, దొరకలే.
ముప్పై కావాలి, కానీ దొరకలే. ఎన్ని దొరికినాయి?
రెండే దొరికినాయి.
రెండు దొరికినాయి. అంటే మరి అధికారులు చూస్తే మట్టుకు అన్ని అన్ని దుకాణాల్లో కూడా ఉన్నాయని చెప్తున్నారు. మీరు తీసుకున్నారా విత్తనాలు?
తీసుకోలేదు సార్. పొద్దున ఏడు గంటలకు వచ్చినాం, చాయ్ లేదు, నీళ్ళు లేదు, దూపాలు తాగుదామంటే నీళ్ళు దొరుకుతలేవు. ఇప్పటిదాకా నీరు పడ్డ ఒక బ్యాగ్ కూడా దొరకలేదు.
మరి ఇక్కడ దుకాణ యజమానులు చెప్తున్నారు దాదాపుగా ఐదు వందల ప్యాకెట్లు అమ్ముతూ అమ్మినామంటున్నారు. వాళ్ళకి స్టాకే
అమ్మలే అమ్మలే అమ్మలే.
ఏలి అమ్మిండు సారు, నీళ్ళు లేక ఇగో గీడ తాగిరు ఇప్పుడు, గీడ తాగిరు, ఇగో గీడ ఆ దుకాణం చెట్టు పోసిండు.
అశోక్ హార్డ్వేర్లో అయితే ఇరవై అమ్మి నూట ఇరవై ఎనిమిది అమ్మిండు,
ఎన్ని అమ్మినంటారు?
నూట ఇరవై ఎనిమిది.
ఎన్ని అమ్మిండ్రు?
బ్యాగులా దొరుకుడే లేవు.
దొరకలేవు.
ఇక ఇక్కడ కూర్చుండి ముసలోని
అంటే మీరు ఎన్ని గంటలకి దుకాణం దగ్గర కూర్చున్నారు?
మేము తొమ్మిది కొట్టడానికి వచ్చినాం.
పొద్దున. అప్పటికే అప్పటికే అయిపోయాయా?
పొద్దున వస్తే కాలేదు కానీ ఇటు పోయేటోళ్ళు పోతున్నారు, ఇక లాగున్నోళ్ళు పోతున్నారు, ఇక మాసుని పెద్ద మనుషులు చచ్చిపోతాం.
చెప్పమ్మా, నువ్వు ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చినావు?
సారు పొద్దుగల వచ్చిన అన్నం నీళ్ళు లేక చెక్కలు రత్తున్నాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతున్నారు, తైలేలే దొరుకులేవు. చక్కెర రత్తున్నది, నీళ్లు లేవు, ఏం లేవు, కాలుమూత ఒక్కటైనా దొరకలేదు సారు.
అంటే నీకు ఒక్క బ్యాగ్ కూడా దొరకలేదా? ఎన్ని గంటలకు వచ్చినావు?
మా ఎల్లెం వచ్చిన పొద్దుగల ఛాయాలకు ఇడికి వచ్చినాం సారు.
అది ఇక్కడ మన దుకాణ యజమానులు అయితే ఉన్నారు, షాప్ అతను వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, వీళ్ళైతే పొద్దున ఏడు గంటల నుంచి ఇక్కడ లైన్లో నిల్చున్నాం అంటున్నారు, మరి ఒక్క బ్యాగ్ కూడా మాకు దొరకలే అంటున్నారు. మరి మీరు చూస్తే ఐదు వందల బ్యాగులు అమ్మిన అంటున్నారు, మరి ఎవరికి అమ్మినారు?
మీరు పోయి మా బిల్ బుక్ చెక్ చేయండి, అందులో టోటల్ ఎంత అయింది సేలు దాని మీదకెళ్ళి మీకు తెలుస్తుంది. వాళ్ళు చెప్పిన మాటలు మా దగ్గర వచ్చిన స్టాకు గవర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు arrival from Rashi seed, how much seed come to Ayyappa Agri Clinic, that record they are taken. As per that we have sold here to to five twenty pockets here.
అంటే మీకు ఐదు వందల ఇరవై బ్యాగులు వచ్చినాయి, అవి మొత్తం అమ్మేసినారు.
Yes, yes, yes.
That is the report.
అంటే ఇప్పుడు మళ్ళీ మీరు స్టాక్ లేదు ఇంకా?
లేదు లేదు. అదర్వైజ్ ఇంకా మా ఇలా today fifteen thousand packet distribute by the seven to eight dealer from Srinivasa to Nikhil and all all seven dealers they are sold fifteen thousand near about retail counter.
అంటే వ్యవసాయ అధికారులు చెప్తున్నారు దాదాపుగా ఇరవై ఎనిమిది మంది డీలర్లకు కూడా విత్తనాలు అందించినమంటున్నారు.
లేదు లేదు, only fifteen. I think the sub dealer and dealer they they may be కరెక్టే సార్. అంటే main dealer seven, sub dealer others.
అంటే మీరు సబ్ డీలరా డీలరా?
నేను డిస్ట్రిబ్యూటర్.
డిస్ట్రిబ్యూటర్.
ఎస్.
అంటే మీరు ఎన్ని దుకాణాలకు ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్గా?
నాకు వచ్చిన ఏడు వందల ఇరవైలకి వెళ్ళి బుకింగ్ చేసిన మందికి నేను ఇచ్చేసిన. ఓడైతే సబ్ డీలర్ నా దగ్గర బుకింగ్ చేస్తాడు, వాళ్ళకి ఇచ్చేసిన. బ్యాలెన్స్ ఫైవ్ ట్వంటీ పాకెట్స్ నా దగ్గర ఉండే రీటైల్ కౌంటర్స్కు ఆల్రెడీ ఇచ్చేయండి అని ఆర్డర్ ఉండే, ఆర్డర్ ప్రకారంగా ఇచ్చేసినాం.
అంటే వ్యవసాయ అధికారులు పత్రికాముఖంగా చెప్పారు దాదాపుగా లక్షల కొద్ది విత్తనాలు అయితే అందుబాటులో ఉన్నాయంటున్నారు.
All company, not only Rashi company sir, but our mentality, our cultivator mentality Rashi six five నైనే కావాలని వాళ్ళు అంటారు. అసలు అంటే ఇప్పుడు లేదంటే నువ్వు మీరు అన్నట్ల ఈడ పది లక్షల పాకెట్లు వస్తాయి వస్తాయి other varieties, other company, but our peoples are not like to that.
Only ఆరు వందల యాభై తొమ్మిది కావాలంటారు.
Only ఆరు వందల తొమ్మిది యాభై తొమ్మిదే కావాల. అందులో రాశిలో ఇంకా వెరైటీ బాగా ఉన్నాయి, నాలుగైదు. మన ఆదిలాబాద్లో అనుకుంటా భూమారెడ్డి ఉన్నాడు, నలభై ఎకర్ల పత్తి పెడతాడు ఆయన. మ్యాజిక్ అనేది వెరైటీ రాశిలో సెకండ్ నెంబర్ది మంచి వెరైటీ ఉన్నది, బోల్ షేప్ పెద్దగా ఉన్నది, దానికి బోల్వర్మ్ ఎక్క రాది అన్నట్టు అటువంటి దానికి చాయిసే లేదు.
అంటే రైతులు ప్రధానంగా గత సంవత్సరం వేసిన తర్వాత వాళ్ళ నమ్మకం ప్రకారంగా ఆరు వందల యాభై తొమ్మిది రకం అదైతేనే బాగా వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు.
అది mentality sir, that type of mentality develop there sir. అటువంటి మెంటాలిటీ ఆదిలాబాద్లో డెవలప్ అండి ఫార్మర్లలో. లేకుంటే సార్ మేము బి ఫార్మరే, we are the coming from agriculture sir. మాకేమన్నది రాశిలో అన్ని వెరైటీ టాప్ ఉన్నది, ఇల్లది ఏమున్నది కాన్సన్ట్రేషన్ మెంటలీ ఇది స్టార్ట్ ఉన్నది సిక్స్ ఫైవ్ నైనే కాల, అందుకొరకు అది ఇదంతా గడబడి నడుస్తుంది. లేకుంటే other variety axe Pravardhana seed is number one variety than six five nine. But దీని మీద పని కాలేదు సార్, కంపెనీ వాళ్ళు వర్క్ చేయలే, డెమోలు ఇవ్వలే, వీళ్ళది వర్క్ ఉన్నది డెమోలు ఇచ్చిండ్రు, వీళ్ళది పని ఎక్కువ ఫీల్డ్ వర్క్ ఎక్కువ ఉండుకు వీళ్ళ ప్రోడక్ట్ క్లిక్ అయిపోయింది.
అది అదే ఇప్పుడు దాదాపుగా ఆరు వందల యాభై తొమ్మిది రకం కాదు, మిగతా రకాలు కూడా మంచియే, ఖచ్చితంగా వాటి కూడా దిగుబడి వస్తుందని చెప్తున్నారు. ఒక రకం కోసం మాత్రం అన్ని దుకాణాలు
రాదు సార్, ఎందుకంటే మేమే పెట్టినాం, ఇంతకుముందు పెట్టినాం, నిరుడు పెట్టినాం, ఈ తైలీలు పెట్టినాం, ఆ తైలీలు పెట్టినాం. ఇది పది అది తొమ్మిది పడితే ఇది ఇరవై పద్దెనిమిది పడ్డ నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇస్తే కాపు రాదు సార్. వీళ్ళంతా చెప్పింది అంతా అది దీని మీద నమ్మకం ఉన్నట్టు దాని మీద లేదు, ఉన్నా కానీ రాకులేదు.
అంటే
నీళ్ళు ఇస్తే రాలా, వస్తే అది ఇప్పుడు ఇప్పుడు పది వెళ్ళింది అనుకో, మరి ఐదు అయితే వెళ్తుంది.
అంటే ఆరు వందల యాభై తొమ్మిది రకంతో పాటు వేరే రకాలు కూడా ఇస్తున్నారా?
ఇస్తున్నారు, ఇచ్చినా కానీ నీళ్ళు ఇచ్చినా రాదు. అందుకు దీని మీద బాధ ఎక్కువ పడు, అంత కష్టపడు దీని మీద అంతే.
అయితే చూస్తున్నాం రైతులు మాత్రం ఆరు వందల యాభై తొమ్మిది రకమే కావాలని కోరుతున్నారు. కానీ ఏదైతే స్టాక్ వచ్చిందో ఆ వచ్చినటువంటి ఒక స్టాక్ దాదాపు లిమిట్ స్టాక్ వచ్చినట్టుగా చెప్తున్నారు. అవన్నీ కూడా పట్టణంలో ఉన్నటువంటి యొక్క అన్ని దుకాణాల యజమానులకు కూడా అందించినట్టుగా చెప్తున్నారు. కానీ ఆ త్వరగా అంటే పొద్దుటి నుంచి ఉన్నటువంటి ఒక రైతులకు ఆ విత్తనాలు అందించడం వల్ల ఆ స్టాక్ అయిపోయిందని, తిరిగి స్టాక్ వచ్చేంత వరకు మాత్రం తమ దగ్గర విత్తనాలు లేవని చెప్పేసి ఇటు దుకాణ యజమానులు చెప్తున్నారు. కానీ అదేవిధంగా రైతులు మాత్రం తాము పొద్దుటి నుంచి ఇక్కడనే పడిగాపులు కాస్తున్నామని, తమకు మాత్రం ఒక బ్యాగ్ కూడా అందలేని చెప్పేసి రైతులు చెప్తున్నారు.
సార్ ఎందుకు వదిలేసిందని దీని పడతావా?
కెమెరా పర్సన్ మహేందర్ రెడ్డితో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్.